హలో అండి, నేను పెప్పర్ చికెన్ చేస్తాను. ఈ పెప్పర్ చికెను ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చు. దీనికోసం మనం ఆరోగ్యాన్ని చికెన్ తినడంతో పాటు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం పాన్ పెట్టుకుని దాంట్లో 2 స్పూన్ల మిరియాలు, 1 స్పూన్ ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, అదేవిధంగా పెద్ద అలికాయ చిన్న ముక్కండి వేసుకుని వేయించుకుని దీంతోపాటు సాహి జీరా, జీలకర్ర కూడా వేసుకోవాలండి. వేసుకుని ఇది కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది వేగిపోయింది. ఇప్పుడు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. బోన్స్ ఉన్న పర్లేదులేండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, 4 స్పూన్లు కారం, మన మిక్సీ పెట్టిన ఈ మిరియాల పౌడర్ అంతా వేసేసుకోవాలండి. వేసేసుకుని ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్టు ఇది ఒక 2 స్పూన్లు వేసుకునండి. ఇప్పుడు కొంచెం బాగా కలపాలి. 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని బాగా కలపాలండి. సరిపోకపోతే సాల్ట్ మళ్ళీ వేసుకోవచ్చు లాస్ట్లో. ఇప్పుడు వేసింది శుభ్రంగా కలిపేసి దీన్ని ఒక గంట పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఈ మిరియాల పౌడరు మొత్తం మసాలా పౌడర్ అంతా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గంట పక్కన పెట్టేద్దాం. పెట్టేసండి, మూత పెట్టేసి వదిలేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గంట అయిపోయిందండి. 3 గరిటెల ఆయిల్ వేసుకుని ఇందులో ఆయిల్ హీట్ ఎక్కాక ఈ చికెన్ అంతా వేసుకుని మనం వేయించినప్పుడు పెద్ద మంట పెట్టండి, మూత పెట్టేటప్పుడు చిన్న మంట పెట్టి వేయిస్తే అండి చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేరే పని ఏదైనా కూడా చేసుకోవచ్చు మనం, దీని దగ్గరే ఉండాలని పని లేదు. కాకపోతే మనం చిన్న మంట పెడితే అండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంక వదలకుండా ఉత్తి చికెనే తినేస్తారు, కూర రైస్ కూడా అవసరం లేదని చెప్తారనమాట. అంత బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేస్తారని నేను మీకు ఒకసారి ఈ వీడియో పెడుతున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని వేయించుకుంటూ ఉండాలండి. ఒక 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. పెద్ద మంట పెడితే మాత్రం దగ్గరే ఉండాలి. నేను వేయించేటప్పుడు పెద్ద మంట పెడతానండి. మూత పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా చిన్న మంట పెడతాను ఏ కూరలకైనా సరే. ఆ గ్రేవీ ఆయిల్ అనేది పైకి వస్తుందండి మనం చిన్న మంట పెట్టడం వల్ల. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. లో ఫ్లేమ్లో వండిన కూరలు ఏవైనా కూడా. పక్కన స్టవ్ మీద నేను టమాటా రసం పెడుతున్నాను. ఈ రసానికి కావాల్సిన నీళ్ళు వేసుకునండి. కొంచెం కడిగిన చింతపండు, అదేవిధంగా కొంచెం టమాటా ముక్కలు వేసుకునండి. కొద్దిగా గట్టిగా నలిపేసి వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు కళ్ళు, సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. కొంచెం బెల్లం వేసుకుని అది అలా మరుగుతూ ఉంటుంది. కరివేపాకు ఉంటే అందుబాటులో కరివేపాకు వేసుకోవచ్చండి, లేదంటే కొత్తిమీర కాళ్ళు వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా తయారవుతుంది చారు. మధ్య మధ్యలో ఈ చికెన్ని కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే చారులోకి ఈ చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది కాబట్టి చికెన్ మనం ఎన్ని రకాలుగా వండుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కాశ్మీరీ కారం వేస్తున్నానండి కొంచెం కలర్ కోసం. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేవచ్చు.
ఇది వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో వదిలేయాలండి. అది అలా మరుగుతూ ఉంటుంది, ఇది అలా వేగుతూ ఉంటుంది అనమాట. ఎంతో టేస్టీ అయిన చికెన్ రెడీ అయిపోతుంది మనకి 2 నిమిషాల్లో. చికెన్ ఎన్ని వెరైటీలైనా చేసుకోవచ్చు కదండి. అందుబాటులో ఇలాగే ఉండాలి అలాగే ఉండాలని ఏమి లేదండి. మనకు వచ్చినట్టుగా ఎన్ని రకాలుగానే చేసుకోవచ్చు. కానీ టేస్టీ అయిన చికెన్ తయారు చేయాలంటే కొంచెం అందులో ఏమేంటి వేయాలో మనం తెలుసుకుని వేయాలండి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దాంతోపాటు మనం ఏమి వేయకపోయినా కూడా గ్రేవీ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఆ గ్రేవీ కూడా మనకి ఈజీగా అన్నం అంతా కలిసిపోతుంది. మనకి రోటీలోకైనా చపాతీలోకైనా కూడా టేస్టీ అయిన చికెన్ రెడీ అయిపోతుందండి. చూసారా ఎంతో టేస్టీ అయిన చికెను ఫ్రై ఎంత ఈజీగా తయారైపోయిందో. ఈ పెప్పర్ చికెను మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe, like and share. Thank you all.